ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి గల ముఖ్యమైనటువంటి కారణం, నిన్న Amadalavalasa MLA Kona Ravikumar press meet పెట్టి తనేదో పెద్ద సచ్చీలుడినని, సత్యహరిశ్చంద్రుడినని, ఆయన మాటలు వింటే ఏంటంటే శ్రీరామచంద్రుడికి ఏదో ప్రతీకగా ఉన్నానని నమ్మబలికే కార్యక్రమం నన్ను చేశాడు. సరే, ఆయన ఎంత సచ్చీలుడో, ఆయన ఎంత శ్రీరామచంద్రుడో ఈ నియోజకవర్గ ప్రజలకు తెలుసు. తనేదో వాళ్ళ హైకమాండ్ నమ్మబలగడానికి అటువంటి మాటలు అంటే అనొచ్చును, కానీ ఆయన ఏంటి అనేది ఈ నియోజకవర్గ ప్రజలకు తెలుసు. అయితే గత వారం రోజుల నుండి శ్రీకాకుళం జిల్లాలో కేజీబీవి పొందూరు ప్రిన్సిపాల్ అయినటువంటి సౌమ్య, ఆవిడ 33 సంవత్సరాలు ఏజున్న ఆవిడ, దళిత మహిళ, ఎంఎస్సి ఎంఈడి చేసినటువంటి విద్యాధికురాలు, ఒంటరి మహిళ. తను మీడియా ముందుకు వచ్చి నాకు కూన రవికుమార్ గారు ఇబ్బంది పెట్టారు, మానసికంగా శారీరకంగా నన్ను ఇబ్బంది పెట్టారు, నన్ను రాత్రులు 10 వరకు వాళ్ళ ఆఫీసులో ఉంచారు, రాత్రుల మీద వీడియో కాల్స్ చేసి వేధించారు, అలాగే ఒక ఇద్దరు మనుషులను పంపించి కూన రవికుమార్ గారు ఏదైతే కోరుకుంటున్నారో ఆ కోరికను తీర్చాలి తప్పదు అని మాట అన్నారు. నేను అలాంటి అమ్మాయిని కాదు, అందువల్ల నాకు కంచిలి కేజీబీవీకి ట్రాన్స్ఫర్ చేశారు అనే మాటలు ఆవిడ గత వారం రోజుల నుండి అనేక మీడియా ఛానల్లో అనడం జరుగుతుంది. దాని మీద కూన రవికుమార్ గారు ఏం చేయాలండి? ఆయన వచ్చిన వెంటనే అందులో నిజానిజాలు ఏంటని చెప్పేసి తెలియజేయాలి. దీనికోసం ఏమైనా సాక్ష్యాలు ఉంటాయా? ఆవిడ అన్ని మాటల కోసం సాక్ష్యాలను తీసుకురావాలా? నువ్వు నీ ఆఫీసుకి పిలిపించి రాత్రి 10:30 వరకు 11 వరకు ఉంచిన దానికి సాక్ష్యం ఎలా దొరుకుతుంది? నువ్వివ్వాలి ఆ సాక్ష్యం. ఏదైనా ఇస్తే నీ సీసీ ఫుటేజ్ తీసివ్వాలి. తను సాక్ష్యం ఇస్తుందా? ఒక ఇద్దరు మనుషుల్ని పంపించి నిన్నేమో నువ్వేదో కోరుకుంటే దాన్ని ఒప్పించమని చెప్పేసి పంపిస్తే దాని సాక్ష్యం ఎలా దొరుకుతుంది? దొరుకుతుందా? వాళ్ళు వచ్చి చెప్తారా? నువ్వు పంపించిన మనుషులు కదా వాళ్ళు, వాళ్ళు వచ్చి చెప్తారా? వీడియో కాల్ చేస్తే దానికి ఏదో ఒక స్క్రీన్ షాట్ తీసింది ఆవిడ. నువ్వు ఎన్నోసార్లు చేసావో ఏంటో తెలియదు, ఎన్నోసార్లు చేసి ఉంటే ఒక కాల్కి స్క్రీన్ షాట్ తీసింది.
నీకు సాక్ష్యాలు దొరుకుతాయా? నీకు చట్టం తెలుసా? 2 సార్లు ఎమ్మెల్యే అయ్యా. రాజ్యాంగం ఏం చెప్తుంది? ఇండియన్ పీనల్ కోడ్ ఏం చెప్తుంది? ఒక మహిళ తను బయటకు వచ్చి నన్ను లైంగికంగా వేధిస్తున్నారని చెప్తే చాలు, అదే సాక్ష్యం. లైంగిక వేధింపులు కెమెరాలు పట్టుకుని వెళ్తారా సాక్ష్యాలు ఉండడానికి? నీకేమైనా బుద్ధుని మాట్లాడుతున్నావా? కూన రవికుమార్ గారిని సూటిగా ఈ ప్రశ్నిస్తున్నాను. ఆయనకేదో ప్రివిలేజ్ ఉందని చెప్పేసి అంటున్నాడు ఆయన. ఆయనకంట ఎమ్మెల్యేగా ప్రివిలేజెస్ ఉన్నాయంట. నీకు రాత్రి 11 వరకు రివ్యూలు పెట్టే ప్రివిలేజ్ నీకు ఎవరు ఇచ్చారు? నీకు ఏ బిజినెస్ రూల్స్ ప్రకారం నువ్వు రివ్యూలు చేస్తున్నావు? నువ్వు ప్రజల తాలూకు సమస్యలు తెలుసుకొని నువ్వు ఒక వారధిగా ఉండి ఆ శాఖ అధికారులకు తెలియజేయడం వరకే నీ బాధ్యత, నీకుండే ప్రివిలేజ్. అంతేగాని నువ్వు రివ్యూలు పెట్టే ప్రివిలేజ్ నీకు లేదు, వీడియో కాల్ చేసి కాన్ఫరెన్స్ పెట్టే ప్రివిలేజ్ నీకు లేదు. చూపించి నీకు ఏ బిజినెస్ రూల్ ప్రకారం నీకు ఆ ప్రివిలేజ్ ఉందని చెప్పు. నీకు ప్రివిలేజెస్ ఉన్నాయన్నావు కదా, నీకు ఆ ప్రివిలేజెస్ ఏమీ లేవు. ఖచ్చితంగా ప్రజలకు ఉండే ప్రివిలేజెస్ కన్నా ఏ నాయకుడికి కూడా ఎక్కువ ప్రివిలేజెస్ ఉండవు. రాజ్యాంగం చెప్పినటువంటి ఆ సూత్రాలు అవి. వాళ్ళ ఉద్యోగుల తాలూకు హక్కును హరించేసి నీకు ప్రివిలేజెస్ ఉంటాయంటే ఉండవు. సాయంత్రం అయిన తర్వాత నువ్వు ఏ రివ్యూ మీటింగ్ పెట్టడానికి లేదు, అసలు రివ్యూ మీటింగ్లు పెట్టడానికే లేదు. వాళ్ళకు ఉండే ప్రాథమిక హక్కులను హరించేసినటువంటి ప్రివిలేజెస్ నీకు ఏ బిజినెస్ రూల్స్ ప్రకారం వచ్చాయో చెప్పు. సో అవన్నీ అబద్ధాలు. తెలియని వాళ్ళకి ఎవరికో కొంతమంది నీ కింద ఉన్నటువంటి కార్యకర్తలు నువ్వు ఈ మాట చెప్పుకోగలవేమో కానీ ఎవరికి చట్టం తెలిసిన వాడికి నువ్వు ఆ మాట చెప్పలేవు. నీకు ప్రివిలేజెస్ ఉన్నాయని చెప్పేసి పెద్ద కబుర్లు చెప్తున్నావు. నీ ప్రివిలేజెస్ ఏంటంటే, ఇదిగో ఒక ఉద్యోగం తీసేయమని చెప్పేసి మన పాలిటెక్నిక్ కాలేజీలో పనిచేస్తున్నట్టు ఉద్యోగం తీసేయమని చెప్పేసి నువ్వు సంతకం పెట్టి ఇచ్చావు. నువ్వు ఏ ప్రివిలేజ్ ప్రకారం ఇచ్చావు? నువ్వు ఇది నీకు ఈ ప్రివిలేజ్ ఎక్కడ ఉంది? నీ మీద నీ డిస్క్వాలిఫై చేయమని చెప్పేసి నీకు సూట్ చేయగలను తెలుసా? సూ చేయగలను నిన్ను. పీపుల్ రిప్రజెంటేటివ్ యాక్ట్ ప్రకారం నువ్వు అనర్హుడు అవుతావు. నువ్వు ఒక ఉద్యోగం తీయమని చెప్పేసి లెటర్ ఇస్తావా? నీకు ఇది ప్రివిలేజా? నువ్వు మాటలు చెప్తావు ప్రతిరోజు, నువ్వు వింటే విన్నోడు ఉంటే ఎన్నైనా చెప్తావు నువ్వు. ఇంకా అనేక టీవీ ఛానల్లో చెప్పావు నువ్వు. ఆవిడ బయటకు వచ్చి, ఎవరు ఆవిడ సౌమ్య అన్న ఆవిడ బయటకు వచ్చి నాకు ఇబ్బంది కలుగుతుందని చెప్పి ఏడుస్తూ టీవీ ఛానల్ ముందుకు వచ్చి చెప్పి, ఆ తర్వాత నువ్వు పెట్టిన హెరాస్మెంట్ నీ తాలూకా కార్యకర్తలు చేసినటువంటి ట్రోల్స్ భరించలేక ఆత్మహత్య ప్రయత్నం చేస్తే నువ్వేమన్నావు? నువ్వు టీవీ ఛానల్స్లో ఆవిడ బరి తెగించింది అన్నావా? ఆవిడ చేస్తే చావని అన్నావు కదా.
ఏంటి?
ఇదా నీకు మహిళల మీద ఉన్నటువంటి చిత్తశుద్ధి? నీకు ఎమ్మెల్యేగా గెలిపించినటువంటి ప్రజల మీద ఉన్నటువంటి చిత్తశుద్ధిదా?
ఇంకా నువ్వు ఎలాంటి వాడువో కొద్దిగా ఇగోండి, ఈ ఒక రెండు ఫోటోలు చూడండి తెలుస్తుంది. మీడియా మిత్రులందరూ ఇది కొద్దిగా జూమ్ చేయాలి. ఇది చూడండి ఈ ఫోటో, ఇది చూడండి. కూన రవికుమార్ గారు ఎంత శుద్ధ పూసో తెలియజేసినటువంటి ఫోటోలు ఇవి. నీకు సాక్ష్యాలు ప్రొడ్యూస్ చేయమన్నావు కదా, ఈవిడెవరు? ఈవిడ చెప్పు, నేను చెప్పను, మా నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. నీ హైకమాండ్కి తెలియకపోతే తెలియపోద్దు, కానీ మా నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు ఈవిడెవరు. నువ్వు చెప్పు ఈవిడెవరు. ఈవిడ కేజీబీవీలో పనిచేస్తున్నటువంటి ఒక ప్రిన్సిపాల్. నేను ఎందుకులే ఆవిడ పేరు చెప్పడం అని చెప్పట్లేదు, ఆవిడ అందుకే ఆవిడ ఫేస్ని బ్లర్ చేశాను, ఆవిడ కుటుంబాన్ని ఎందుకు బయట పెట్టాలని చెప్పేసి. ఈవిడ కేజీబీవీలో పనిచేస్తున్నటువంటి ఒక ప్రిన్సిపాల్. ఈవిడ ఏం చేసావు నువ్వు? తీసుకెళ్ళి ఒంటిమిట్ట ఆలయానికి తీసుకెళ్తావా? చూడండి, ఒంటిమిట్ట ఆలయానికి తీసుకెళ్ళాను. ఆ డేట్ కూడా చెప్తాను నేను. ఆలయ మర్యాదలతో ఒంటిమిట్ట ఆలయానికి నువ్వు తీసుకెళ్తావా? తీసుకెళ్ళి పూజలు చేయిస్తావా? అక్కడ రాసింది చూడండి. ఒంటిమిట్ట అంటే అన్నమయ్య జిల్లా పేపర్లో వచ్చింది ఈ న్యూస్ అనేది. ఏమని వచ్చింది? ఆంధ్ర భద్రాద్రిగా విరజిల్లుతున్నటువంటి ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి దేవాలయానికి గురువారం ఆమదాలవలస ఎమ్మెల్యే కూన రవికుమార్ కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. అర్చకులు ఎమ్మెల్యేను ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి బాలాయంలోకి తీసుకువెళ్లి సీతారామ లక్ష్మణ మూర్తులకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అర్చకులు, సిబ్బంది ఎమ్మెల్యేను సత్కరించి స్వామివారి తీర్థ ప్రసాదాన్ని అందజేశారు. ఈవిడ మీ కుటుంబ సభ్యురాలా? తీసుకెళ్ళావా లేదా? ఈవిడ ఎవరు, ఈవిడ పేరేంటని నువ్వు చెప్పు, మేమెవరని చెప్పం. దీని మీద ఏం చెప్తావు నువ్వు మాట్లాడు. ఇంకా ఇంకో ఫోటో చూడండి, ఈవిడ ఫేస్ కూడా నేను బ్లర్ చేశాను. ఇది చూడండి, ఆయన కూన రవికుమార్ గారు చెయ్యి ఎక్కడ వేసారో చూడండి, ఆవిడ భుజం మీద. ఆవిడెవరు? ఆవిడ ఒక భర్త చనిపోయిన ఒంటరి మహిళ కాదా? నువ్వు చెప్పు ఈవిడ పేరేం పేరు? భర్త చనిపోయిన ఒంటరి మహిళ కాదా ఈవిడ? ఈవిడ పేరేంటి నువ్వు చెప్పు, ఎక్కడ తీసుకెళ్ళావో చెప్పు, ఈవిడతో నీకున్న సంబంధం ఏంటో చెప్పు. నీకు ప్రివిలేజెస్ ఉన్నాయంటే ఇవే ప్రివిలేజెస్. నువ్వు తీసుకువెళ్ళి నీకు ఎమ్మెల్యేగా కలిగిన ప్రివిలేజెస్ తీసుకెళ్ళి ఒంటిమిట్ట ఆలయానికి ఎవరెవరినో కేజీబీవీ స్కూల్ ప్రిన్సిపాల్ని తీసుకెళ్ళి, అలాగే నీకు ప్రివిలేజ్ ఉందని చెప్పేసి ఒక ఆడదాని ఒంటి మీద చెయ్యేసి, భుజం మీద చెయ్యేసి ఎక్కడ తీసుకెళ్ళావు?
వీటికి సమాధానం కూన రవికుమారే చెప్పాలి. వీళ్ళెవరు, వీళ్ళకున్న సంబంధం ఏంటి, వీళ్ళని ఎలా తీసుకెళ్లారు అంటే, కేజీబీవీ ప్రిన్సిపాల్ నువ్వు తీసుకెళ్తావు, నువ్వు అడిగిన దానికి ఒప్పుకుంటే గుళ్ళకున్న టూర్లకి తీసుకెళ్తావు, ఒప్పుకోకపోతే కంచిలికి ఇచ్చాపురం ట్రాన్స్ఫర్ చేస్తావు, అంతే కదా. తెలుసు, ఇక్కడ మా నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ తెలుసు, నీ కుటుంబ సభ్యులకు కూడా ఆ విషయం తెలుసు. నువ్వు శుద్ధపోసవు కదా, నీ క్యారెక్టర్ కదా నువ్వు చెప్తావు, ఇది నీ క్యారెక్టర్. ఇది ఇంకా తీసుకువెళ్ళి నువ్వేదో నీ ప్రెస్ మీట్లు అవన్నీ దేనికోసం పెట్టావు? నీ చంద్రబాబు నాయుడు గారిని ఒప్పించుకోవడానికో దేనికో పెట్టావు. ఇక్కడ నియోజకవర్గ ప్రజలకు కాదు, నీ వెనకున్న కార్యకర్తలకు కూడా ఆ విషయాలన్నీ తెలుసు కదా. ఇక్కడికి వచ్చి పోలీసులకి ఎంక్వైరీ చేయిస్తానని చెప్పేసి, నువ్వు నిజంగా నీ క్యారెక్టర్ మంచిదే అయితే, నువ్వు అంత మంచి నిబద్ధత కలిగినోడు, నువ్వు చెప్తున్నావు కదా నేను పెద్ద దీని నుండి వచ్చాను, నేను అంత నిబద్ధత కలిగినాను. నువ్వు నిజంగా నిబద్ధత కలిగినోడు, క్యారెక్టర్ ఉన్నోడు అయితే రా, దీని మీద నువ్వే నీ లెటర్ మీద లెటర్ రాసి చంద్రబాబు నాయుడు గారికి రాయి, నా మీద ఇన్ని ఆరోపణలు వచ్చాయి, సౌమ్య అన్న ఆవిడ ఆరోపణలు చేసింది, ఇంకా చింతాడ రవికుమార్ అన్న ఆయన 2 ఫోటోలు తీసుకొచ్చి చూపించాడు, వీటన్నిటి మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ అని చెప్పి నువ్వు లెటర్ రాయి చంద్రబాబు నాయుడు గారికి. నువ్వెంత మనగాడువో, నువ్వెంత సచ్చీలుడువో, నువ్వెంత క్యారెక్టర్ ఉన్నాడువో తెలుస్తుంది. జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయమని చెప్పేసి చెయ్యి. నీ మొబైల్ ఫోన్ సబ్మిట్ చేయి, తీసుకెళ్ళి, నీకు ఉంటాయి కదా మొబైల్ ఫోన్, వాటిని సబ్మిట్ చేయి, జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయమని చెప్పు, అప్పుడు నీ సంగతి ఏంటో తెలుస్తుంది. అంతేగాని నీ మీద వచ్చిన ఆరోపణలు నువ్వు క్లియర్గా, నువ్వు పబ్లిక్ రిప్రజెంటేటివ్, నీ మీద ఆరోపణలు వస్తాయి. ఆవిడ బయటకు వచ్చింది, ఒక దళిత మహిళ రోడ్డు మీదకి వచ్చి నాకు అన్యాయం జరిగిందని చెప్తే మేము ఇంట్లో కూర్చోవాలా? ప్రతిపక్షంగా మేము వెళ్ళమా? మాకు బాధ్యత లేదా? ఆ బాధ్యత ప్రకారం మేము వెళ్ళాం. వెళ్ళి ఆవిడకి ఏంటి వివరణ అని అడిగాం. ఆవిడ చెప్పిన విషయాలన్నీ ప్రెస్ ముందు చెప్పాం. ఆవిడకి న్యాయం చేయాలని చెప్పేసి కోరాం. నిన్ను వివరణ అడిగాం. వాటి మీద వచ్చిన ఆరోపణలు నువ్వు నివృత్తి చేసుకొని అడిగాం. అడిగితే నీకు ఆ నివృత్తి చేసుకోవడం చేతకాక ఎదుటి వాళ్ళ మీద దాడి చేస్తావా? దాడి చేస్తే జరుగుతుందా? ప్రజాస్వామ్యంలో అది పద్ధతేనా? నువ్వెవడివి, నీ సంగతి చూస్తాను అని అంటే అది జరుగుతుందా? నీ సంగతి చూస్తామన్న వాళ్ళు ఏమయ్యారు? ప్రజాస్వామ్యంలో అలాంటివి ఏమైనా ఒప్పుకుంటారా? ప్రజలకు కన్విన్సింగ్గా చెప్పాలి. నీ మీద ఆరోపణలు వచ్చాయి, మామూలు సాధారణ వ్యక్తి మీద ఆరోపణలు వస్తే సరే వాళ్ళు నిరూపించాలి. ఒక లేడీ బయటకు వచ్చి లైంగిక వేధింపులు ఆరోపణలు పెడితే దానికి ఏం సాక్ష్యాలు ఉండవు. నువ్వు జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయించు, నువ్వు నిరూపించుకో నువ్వు సచ్చీలు అని చెప్పేసి. నిన్ను ఖచ్చితంగా ప్రశ్నిస్తారు. ఆరోపణలు వచ్చిన తర్వాత ప్రతిపక్షాలు ఊరుకుంటాయా?
ప్రతిపక్షంగా మేము వెళ్తాం, మా బాధ్యత అది. మేము ఇంట్లో కూర్చోం కదా, వెళ్ళి మేము ప్రశ్నిస్తాం. దాన్ని నువ్వు నివృత్తి చేసుకో, నువ్వు జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసుకో. అంతేగాని నువ్వెవడో ప్రశ్నించడానికి నీ స్థాయి ఏంటి, నీ సంగతి చూస్తానని బెదిరిస్తావా? అది జరుగుతుందా? నీ వల్ల అవుతుందా అది? ప్రజాస్వామ్యంలో నీ వల్ల అవుతుందా? పెద్ద పెద్ద డిక్టేటర్లే పోనారు, నువ్వెంత? ఆలోచించండి. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ విషయమై స్పందించాలి. ఎందుకు? ఆడదాని మీద చెయ్యేస్తే చాలా చెయ్యి నరికేస్తాను, పూర్తిగా క్యాండిడేట్ భూమి మీద లేకుండా చేస్తాను అన్నాడు ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. పవన్ కళ్యాణ్ ఏమన్నాడు? మహిళలకి నేను పెద్ద ఇలా నిలబడతాను, నేను మహిళలకి మా ప్రభుత్వంలో అన్యాయం జరగకూడదు అని అన్నాడు. ఈ రోజు అమ్మాయి బయటకు వచ్చి మాట్లాడుతుంటే ఎందుకు స్పందించట్లేదు? ఇంతమంది వచ్చి, ప్రతిపక్షాలు వచ్చి, ఇంతమంది దళిత సంఘాలు వచ్చి చేస్తున్నారంటే దానిలో అర్థం ఏమి గ్రావిటీ లేకుండా చేయరు కదా. ఎందుకు మీరు స్పందించట్లేదు? ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు స్పందించాలి, ఇట్లా ఈ విషయమై స్పందించాలి. ఇంకా నిన్న ఆయన చెప్తున్నాడు ఏదో నాకట డిగ్రీలు ఆయన ఇప్పించాడు కూన రవికుమార్. నీ డిగ్రీ ఏంటో నీకు తెలియదు, నువ్వేం చదివావో నీకు తెలియదు. సరే, నీ చదువు గురించి కూడా చెప్తాను నేను. నా డిగ్రీలా నేను 1998లో బీటెక్ జాయిన్ అయ్యి 2002లో నాగార్జున యూనివర్సిటీ నుండి బయటకు వచ్చాను. నేను 2003లో ఎంటెక్ జాయిన్ అయ్యి జేఎన్టీ అనంతపూర్లో 2005లో పాస్ అయ్యాను. నేను బయటకు వచ్చాను ఫస్ట్ క్లాసులతో. నీలా కంపార్ట్మెంట్లు లేకపోతే ఇంకా ఏదో ఫెయిల్యూర్లు కాదు నాది, ఫస్ట్ క్లాసులతో. 2009లో పిహెచ్డి అడ్మిషన్ పొందాను నేను ఆంధ్ర యూనివర్సిటీలో త్రూ మెరిట్. 2009లో పొంది 2015లో అవార్డు అయింది. నేను ఈ జిల్లాల్లో, ఈ చుట్టుపక్కల జిల్లాల్లో ఎక్కడా లేని విధంగా ఐఐటి కాన్పూర్లో వెళ్ళి నా పిహెచ్డి రీసెర్చ్ గురించి వెళ్ళి నేను ప్రజెంటేషన్ చేశాను. ఐఐఎం రాయ్పూర్లో వెళ్ళి ప్రజెంటేషన్ చేశాను నేను. ఎన్నో ఎస్ఏ జర్నల్స్ ఉన్నాయి, సైన్స్ సైటేషన్ ఇండెక్స్ అని. నీకు నీలాంటి కనీసం నువ్వు అన్నావు కదా నీ చెప్పులాగా అని చెప్పి, నువ్వు నా చదువు దగ్గరికి వచ్చేసరికి నా కాలు బోట్లో మొక్క దగ్గర కూడా నువ్వు సరిపో. నువ్వు కావాలంటే రా చెప్తాను, నా చదువు గురించి నువ్వు మాట్లాడుతూ. నేను 2015లో పిహెచ్డి పట్టా ఏది ఆంధ్ర యూనివర్సిటీలో వన్ ఆఫ్ the best థీసిస్గా నాది వచ్చింది. వచ్చిన తర్వాత 2020లో నేను ఎల్ఎల్బిగా, నేను రాజ్యాంగం గురించి తెలుసుకోవడానికి, చట్టం గురించి తెలుసుకోవడానికి 2020లో నేను ఎల్ఎల్బి జాయిన్ అయ్యాను. 2023లో ఎల్ఎల్బి పట్టా వచ్చింది నాకు. నువ్వు చెప్పు, నువ్వే డిగ్రీ నాకు ఇప్పించావు చెప్పురా. నువ్వేమైనా డిగ్రీలు ఇప్పించిన బ్రోకర్వా చెప్పు, బయటికి చెప్పాలి నువ్వు. లేకపోతే నువ్వు అది చెప్పకపోతే నువ్వు అంటున్నావు కదా ఏదైనా నన్ను డిగ్రీ ఇప్పించాను అంటున్నావు, దీని మీద నీ క్రిమినల్ కేసు ఫైల్ చేయిస్తాను, డిఫేమేషన్ సూట్ వేయిస్తాను నేను.
అర్థమైందా? లేదంటే నా డిగ్రీల మీద నువ్వేమైనా నీకు దమ్ము ఉంటే, నీకు గవర్నమెంట్ ఉంది కదా, నీకు దమ్ము ఉంటే నువ్వేదో డిగ్రీ ఇప్పించను అన్నావు కదా, ఎంక్వైరీ చేయించు, నీ దమ్ము ఏంటో తెలుస్తుంది. నిజాయితీగా బతికినవాడు నేను, నీలా క్యారెక్టర్ లేను అని, నీలాగా ఇక్కడ నీదేమైంది నీది, నువ్వు నీ చదువు చెప్పాలనేది ఇంటర్మీడియట్ బుచ్చయ్య చౌదరి గారి కాలేజీలో రాజమండ్రిలో నీ మామ చదివిస్తే 12 సబ్జెక్టులు పోయినోడు నువ్వు. 12 పోయినాయి. తర్వాత ఒక ఇన్స్టెన్స్ లోన మొత్తం చూసి రాయించి సబ్జెక్టులు అయ్యి ఇక్కడ ఎంసెట్లో ర్యాంక్ రాక కర్ణాటకలో వెళ్ళి నీ మామ చదివిస్తే వెళ్ళి గుల్బర్గ్ యూనివర్సిటీ పక్కన ఉన్న ఒక ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో చదువుకుని వచ్చి వాడి డిగ్రీ అయ్యిందో లేదో కూడా నాకు తెలియదు. అది నీ చదువు, నువ్వు డిగ్రీలు ఇప్పిస్తావా నాకు చెప్పు. నీకేమైనా దాని మీద దమ్ముంటే ఒక వేయించు, అధికారంలో ఉన్నావు కదా, ఒక ఎంక్వైరీ వేయించు. నువ్వు అన్ని మాటకి నువ్వు నిలబడు, లేకపోతే నీ మీద క్రిమినల్ కేసు పెడతాను, నీ మీద సివిల్ సూట్ వేయిస్తాను, డిఫమేషన్ సూట్ వేయిస్తాను, గుర్తుపెట్టు. నువ్వు నాకు అనేది నా డిగ్రీలు అంటా, నేను కష్టపడి చదువుకొని నా జీవితంలో నేను ఒక అరమారు కూడా ఎప్పుడు చూసి రాసింది లేదు. అంత నిజాయితీగా నేను 1వ క్లాస్ నుండి ఇక్కడ 10th క్లాస్లో ఇదే కాలేజ్ రామదాస్ కాలేజీలో నేను మెరిటోరియస్ స్టూడెంట్, డిస్ట్రిక్ట్ ర్యాంకర్ నేను. అన్నీ నేను ర్యాంకులు తెచ్చుకొని ఈ స్టేట్లో చదివినాను నేను. నువ్వు నా డిగ్రీల గురించి మాట్లాడతావా నువ్వు? ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కూడా ప్రధానమైన కారణం ఇంకోటి చెప్తాను. సరే, నువ్వు వారం రోజులు బట్టి నా మీద, నా కుటుంబం మీద, నా వ్యక్తిత్వం మీద నీ చెంచాగాలతోని నీ కార్యకర్తలతో అనేక ట్రోల్స్ చేయించావు. నేను అయినా బాధపడలేదు. నేను నీ కుటుంబాన్ని అన్నానన్నావు, నీ కుటుంబాన్ని నేనేం అనలేదు. నాకు అలాంటి వ్యక్తిత్వం లేకపోవడం లేదు. నేను కుటుంబాన్ని అన్నంత నేను చులకనైన వ్యక్తిని కాదు. నేను అలాంటి క్యారెక్టర్ ఉన్నాను. నేను నీ కుటుంబాన్ని నేను అనలేదు. ఆ సౌమ్య వయసు నీ కూతురు వయసు ఉంటుందని చెప్పేసి అన్నాను. అది తప్పు కూడా కాదు. నీ వయసు ఎందుకంటే 57, 58 సంవత్సరాలు, ఆవిడ వయసు నీ కూతురు వయసు ఉందో అన్నాను. కానీ నీ కుటుంబాన్ని ఎత్తలేదు. నేను అలాంటి వ్యక్తిత్వం లేను అని కాదు. నువ్వు ఇంకా నా మీద ఎన్ని ట్రోళ్ళు చేసినా, నా కుటుంబం మీద చేసినా నేను దానికి బాధపడలేదు. నువ్వు నన్ను వచ్చి నన్ను ఎంత చులకనగా మాట్లాడినా నేను దానికి బాధపడలేదు. కానీ నువ్వు ఒక మాట అన్నావు, ఏంటి? నీ పార్టీలో ఉండి నీతో ఉన్నటువంటి కేడర్ వాళ్ళు అన్నం తిన్నోళ్ళైనా, బట్ట కట్టిన వాళ్ళైనా, లేకపోతే కుటుంబంతోనైనా నీతోనే ఎవడు ఉంటాడు, నీ పార్టీతోనే ఎవడు ఉంటాడు అని అన్నావు. నా కేడర్ నిజంగా నాకు దేవుళ్ళు. నేను ఈరోజు దాన్ని ప్రతిఘటించి చెప్తున్నాను. నేను జగన్మోహన్ రెడ్డి గారి మాట కోసం ఎన్ని అవమానాలు భరించి, ఎన్ని కష్టాలున్నా, ఎంత డబ్బులు ఖర్చు అయినా ఈరోజు కేడర్ అనే వాళ్ళు నన్ను నిలబెట్టి ఈరోజు ఇక్కడ నన్ను ఇక్కడ కూర్చోబెట్టారు. వాళ్ళు నేను ఎప్పుడూ జీవితంలో మర్చిపోను. నువ్వు ఆ మాట అన్నావు, ఆ మాట కోసం నీ కేడర్ కూడా నేను నీకు ఆ విషయంలో సపోర్ట్ చేయరు. ఆ మాట్లాడేటప్పుడు నేను నీ క్యాడర్ ముఖాలు చూశాను, ఎవరు కూడా నీకు సంతోషంగా లేరు, అది గుర్తుపెట్టుకోను. అంటే నువ్వు ఆ మాట అన్నావు కాబట్టి నేను చెప్తున్నా. అందుకే ఈరోజు, ఎందుకనంటే నువ్వు నన్ను తిట్టావు, లేకపోతే నా కుటుంబాన్ని ట్రోల్ చేయించావు, నన్ను ట్రోల్ చేయించావు అని నేను బాధపడలేదు. ఎందుకు? ఈరోజు ఆ సౌమ్య విషయంలో వచ్చి నువ్వు రోడ్డును పడ్డావు కాబట్టి నీ ఫ్రస్ట్రేషన్లో నువ్వు ఇవి చేసావని చెప్పేసి నేను నమ్ముతాను. కానీ నా క్యాడర్ని అన్నాను, నా పార్టీ క్యాడర్ని అన్నాను, అందుకు బాధపడి ఈరోజు నీ తాలూకా బండారం అంతా బయట పెట్టాలని చెప్పేసి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టాను. ఈ ఫోటోలు ఎప్పటి నుండో నా దగ్గర ఉన్నాయి, ఉన్నా నేను నిన్ను బయట పెట్టలేదు. ఎందుకు? సరే వాళ్ళకి కుటుంబాలు ఉంటే ఆడవాళ్ళని ఎందుకులా బయట పెట్టాలని చెప్పేసి ఈరోజు నువ్వు నా పార్టీ క్యాడర్ని నన్ను తీసుకొచ్చి ఈరోజు అన్నావు, మా పార్టీ క్యాడర్ని తీసుకొచ్చి, అందుకోసం నేను ఈ విషయాల్లో బయట పెట్టాల్సి వచ్చింది, గుర్తుపెట్టుకోండి. ఇంకా నువ్వు అంటావు కదా క్యాడర్ నీతో అన్నం తిన్నోడు బట్ట కట్టినోడు ఎలా ఉన్నాడు అని చెప్పేసి, ఉండడని చెప్పేసి, నీకు నాకు పోలిక చెప్తా. నీ పరిస్థితి ఏంటి, నీ రాజకీయ ప్రస్థానం ఏంటి అని కూడా నీకు తెలియాలి కదా. నీ అహంకారం, నీ వ్యక్తిత్వం, నీ క్యారెక్టర్ అంతా బయటపడుతుంది. 1994లో పెనుబర్తి గ్రామంలో నువ్వేం చేసావు? గ్రామస్తుల చెరువు, ఆ చెరువు తాలూ వేలంపాట అచ్యుతరావు అని చెప్పేసి 14,000 వేలంపాట పాడితే ఆ డబ్బులు తీసుకొని హెచ్డి బండి కొనుక్కున్నాను. గ్రామంకు ఉండాల్సిన డబ్బులు తీసుకెళ్ళి హెచ్డి బండి కొనుక్కున్నాను. అక్కడి నుంచి స్టార్ట్ అయింది నీ రాజకీయ ప్రస్థానం. తర్వాత 2008, 2009లో ఎన్ఆర్ఈజిఎస్ డబ్బులు, ఉపాధి కూలీలు అప్పుడు చేతికి డబ్బులు ఇచ్చేవాళ్ళు, పోస్ట్ మ్యాన్ తీసుకొచ్చి ఇస్తే చేతికి డబ్బులు ఇచ్చేవాళ్ళు. నువ్వు అల్మాజీపేట గ్రామంలో రామ మందిరం దగ్గర కూర్చొని 100 మంది 120 మంది తాలూ మస్టర్లు వేయించేసి 30 మందికి 20 మందికి అందులో సగం డబ్బులు ఇచ్చావు నువ్వు. గుర్తుపెట్టుకండి, ఉపాధి కూలీల తాలూకు శ్రమను కూడా దోచుకున్నావు నువ్వు. నీ అనుయాయులతోని పక్కన ఉన్న వాళ్ళతోని వాళ్ళ చేతి వేలుతోని కాలు వేలుతోని కూడా లాస్ట్ ముద్రలు వేయించుకున్నావు. వేయించుకొని 2009, 2008 సంవత్సరాల్లో దాదాపు 2 కోట్ల రూపాయలు నొక్కేసిన అవినీతి పరుడు నువ్వు, తెలుసా? ఇది కావాలంటే దీని మీద ఎంక్వైరీ చేయించుకో, నేను చెప్తున్నాను కదా, ఇది నిజమో కాదో కూడా చూడు. ఇంకా నీ గ్రామంలో ఇంకుడు గుంతలు తీయించారు. ఇంకుడు గుంతలు తీయిస్తే గ్రామానికి ఇంకుడు గుంతలు డబ్బులు ఇవ్వాల్సిన నువ్వు నీ తల్లి విజయలక్ష్మి గారి పేరు మీద వేయించుకున్న ఆ డబ్బులన్నీ మింగేసిన వ్యక్తి నువ్వు. ఇది నిజమో కాదో మీ గ్రామంలో వెళ్ళి అడుగు చెప్తాను నేను. ఇంకా దల్లవలసలో ఎంపీటీసీ ఘోరంగా ఓడిపోయావు. ఈరోజు పెనుబర్తిలో సర్పంచ్గా ఓడిపోయావు నువ్వు నీ కుటుంబం. అది నీ పరిస్థితి, నీ రాజకీయ ప్రస్థానం. 2009లో ఎమ్మెల్యేగా పోటీ చేస్తే ఇద్దరు డప్పులోన్లు పెట్టుకొని వెనక ఎవరు నీకు లేకపోతే ఒక వ్యక్తి వచ్చి అమ్మ కూన రవికుమార్ అమ్మ చూడండి, కూన రవికుమార్ అమ్మ చూడండి అనే పరిస్థితిలో నువ్వు ఉండేవాడు. ఈ నియోజకవర్గంలో చాలా గ్రామాల్లో 1 ఓటు, 5 ఓట్లు, 3 ఓట్లు పడినటువంటి తీరునిది, హీనమనేది నీ ప్రస్థానం. అత్యంత దారుణంగా ఓడిపోయావు 2009లో. 2014లో అనుకూల పరిస్థితిలో ఎమ్మెల్యే అయ్యి, విప్ అయ్యి, ఆ తర్వాత 2024లో గెలిచి నువ్వు చేసిన పని ఏంటి? ఇసుక దందాలు. ఉదయం లేచి నుండి నీకు అదే పని, ఇసుక దందాలు, భూదందాలు. వెన్నెల వలస దగ్గర 102 ఎకరాలు అన్యాయంగా ఆక్రమించుకోవాలని చూసావు నువ్వు. ఎన్నో భూములకి సెటిల్మెంట్లు చేసావు నువ్వు. అక్కడ నవభారత్ దగ్గర 2 ఎకరాలు కాస్ట్లీ ల్యాండ్ చెరువును ఆక్యుపై చేసుకున్నావు నువ్వు. ఇది నీ భూదందాలు కాదా? లిక్కర్ దందాలు. ఈ నియోజకవర్గంలో అన్ని లిక్కర్ షాపుల్ని సిండికేట్ చేసావు, డబ్బులు దానిలో దండుకుంటున్నావు. ఈరోజు వందల కోట్ల ఆస్తి నీకు ఎక్కడి నుండి వచ్చింది? మీ నాన్నగారికి మీ తాత నుండి వచ్చిన ఆస్తి 12 ఎకరాలు, మీరు ముగ్గురు అందమ్ములు. ఎక్కడ నీకు వచ్చిన 3-4 ఎకరాలు తప్పించి నీకు ఎంత ఆస్తి ఎక్కడి నుండి వచ్చింది చెప్పు నువ్వు. నువ్వు అలాంటి నువ్వు ఇలాంటి నీచమైన రాజకీయ చరిత్రతో వచ్చి నువ్వు నిన్నే అన్నం తిని బట్టలు కట్టి లేకపోతే కుటుంబంతో ఉన్న వాళ్ళు ఆదరించగలేంది. నేను ఒక నిజాయితీగా ఒక సామాన్యమైన కుటుంబం నుండి వచ్చి చదువుకొని స్వయం శక్తితో నిజాయితీగా పెరిగి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఇక్కడున్న జనాల్ని నమ్ముకొని ఈరోజు ఇక్కడ కూర్చుంటే నాతో అన్నం తిన్న వాళ్ళు ఎవరు బట్టలు వేసుకున్న వాళ్ళు ఉండరా? నువ్వు మాటలకు అర్థం చెప్పు ఇప్పుడు. అది నువ్వు ఆ మాటలనేవి నీవి. ఇంకా నువ్వు నాకు వార్నింగ్ ఇస్తావా? ఇది నీకు లాస్ట్ వార్నింగ్ అని. నీ వార్నింగ్లకి జడిసిపోయేవాడా ఇక్కడ? మోసాలు, వెన్నుపోటు, లేకపోతే అక్రమాలు చేసిన చంద్రబాబు నాయుడుతో ఉన్నటువంటి కూన రవికుమార్ కాదు నీ బెదిరింపులు జడిసిపోవడానికి. నిబద్ధత, నిస్వార్థం, కమిట్మెంటు, వెళ్ళి ప్రజలకి మంచి చేయాలన్నటువంటి పులిలాంటి జగన్మోహన్ రెడ్డి గారి మనిషి నేను ఇక్కడ. నాకా నువ్వు బెదిరిస్తావు? జగన్మోహన్ రెడ్డి గారి మనిషిగా ఇక్కడ ఉన్నందుకు ఇలా కాళ్ళు ఎత్తుకొని బతుకుతాను నేను. ఏ రోజు బెదిరిపోవడం అనేది ఉండదు. నీ కేసులు, నీ క్రిమినల్ కేసులు, డిఫేమేషన్లు మమ్మల్ని ఆపుతాయా? నీకు నచ్చిన కేసులు పెట్టుకో. అది తెలియజేయడానికే ఈరోజు ఈ ప్రెస్ మీట్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ విచ్చేస్తున్నటువంటి పత్రికా ప్రముఖులందరూ కూడా ఇంకా ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఆయన చెప్పాలని అంటే ఒక రోజు సరిపోదు. ఎందుకంటే ఇష్యూ డైవర్ట్ అవ్వకూడదని చెప్పేసి కేవలం ఆయన నిన్న పెట్టినటువంటి ప్రెస్ మీట్ కౌంటర్గా ఇది పెట్టడం జరిగింది. ఇంకా విషయాలు ఉంటే తర్వాత ఇంక మున్ముందు కూడా కూన రవికుమార్ విషయాలు అన్నీ బయట పెడతాం మేము. ఆయన ఎంత సచ్చీలుడో ఇక్కడ ఉన్న నియోజకవర్గ ప్రజలకు తెలుసు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులకు తెలుసు. ఈవెన్ వాళ్ళ సొంత కుటుంబ సభ్యులు ఈరోజు ఈ ప్రెస్ మీట్ చూసి ఆగుతారు. ఎందుకనంటే రాత్రులు 10 తర్వాత నువ్వు హెల్మెట్ పెట్టుకొని నువ్వు బయటకు తిరిగిన పరిస్థితులు తెలుసు. చెక్ పోస్ట్ దగ్గర విజయాదిత్య పార్క్ దగ్గర నువ్వు కారు ఆపేసి వేరే కారు ఎక్కి వెళ్తున్నావు ఎక్కడికైనా తెలుసు. ఎక్కడి నుండైనా ఆపుతావు ఆ మాటలు, ఆ పనులన్నీ ఆపుతావు. అందుకు నీ కుటుంబ సభ్యులే ఈ ప్రెస్ మీట్, నేను పెట్టిన ప్రెస్ మీట్ చూసి హ్యాపీగా ఫీల్ అవుతారు.
అది thank you.